అందరికీ నమస్కారం. అక్టోబర్ ఇరవై మూడు భగినీ హస్త భోజనం యమద్వితీయ విశిష్టత, ఖచ్చితంగా పాటించాల్సిన నియమాలు. అక్టోబర్ ఇరవై మూడు గురువారం నాడు పరమ పవిత్రమైనటువంటి యమద్వితీయ భగినీ హస్త భోజనం. భగినీ హస్త భోజనం ఏ సమయానికి చేసుకోవాలి? మహిళలకు ఋతుక్రమం అంటే రజస్వల దోషం ఉంటే ఈ భగినీ హస్త భోజనాన్ని జరుపుకోవచ్చా? భగినీ హస్త భోజనం అంటే ఏమిటి? భగినీ హస్త భోజనం ఏ సమయానికి జరుపుకోవాలి? ముఖ్యంగా భగినీ హస్త భోజనంలో ఉండవలసినటువంటి వస్తువులేవి అనేటువంటి విషయాలన్నీ కూడా వివరంగా తెలుసుకుందాం. భగినీ హస్త భోజనం అంటే ఏమిటి అంటే, భగినీ అంటే సోదరి, ఆమె పెట్టే భోజనం కనుక భగినీ హస్త భోజనం. కార్తీక శుద్ధ విదియ అంటే దీపావళి వెళ్ళిన రెండవ నాడు ఈ వేడుకను జరుపుకుంటారు. ముక్కోటి దేవతల్లో ధర్మపీఠం మీద కూర్చొని సకల జీవరాశుల పాప పుణ్యాలను లెక్కించి వాళ్లకు శిక్షలు అమలు పరిచేటువంటి మహానుభావుడు యమధర్మరాజు. ఆ యమధర్మరాజు సూర్యదేవుని కుమారుడు. ఆ యమధర్మరాజుకు ఒక చెల్లెలు ఉంది. ఆమె పేరు యమునాదేవి. ఈ యమునాదేవి తన అన్నగారైనటువంటి యమధర్మరాజుని భోజనానికి పిలుస్తుంది. కానీ యమధర్మరాజు నరకలోకంలో మానవుల పాప పుణ్యాలను లెక్కిస్తూ వాళ్లకు శిక్షలు అమలు చేస్తూ చాలా హడావిడిగా ఉంటాడు. ఒకసారి యమధర్మరాజు, నా చెల్లెలు చాలాసార్లు పిలిచింది, ఒక్కసారి వెళ్ళి నా చెల్లెల్ని పలకరించి భోంచేసుకుని వస్తానని తన పరివారాన్ని తీసుకుని యమునాదేవి ఇంటికి వస్తాడు. అలా యమధర్మరాజు తన చెల్లెలి ఇంటికి భోజనం చేయడానికి వచ్చినటువంటి రోజే ఈ కార్తీక మాసంలో రెండవ రోజు యమద్వితీయ. యమధర్మరాజు రాగానే యమునాదేవికి చాలా సంతోషం కలిగింది. అన్నగారు ఇంట్లోకి వచ్చిన తక్షణమే చక్కగా అన్నగారికి కాళ్ళు కడిగి గంధము కుంకుమ అక్షంతలతో పూజించి అన్నగారికి హారతి ఇచ్చి పీట మీద కూర్చోబెట్టి అరిటాకు వేసి ఉసిరికాయ పచ్చడి, ఉసిరికాయతో చేసినటువంటి ఊరగాయను వడ్డించి పంచభక్ష పరమాన్నాలు యమధర్మరాజుకు భోజనంగా వడ్డిస్తుంది. అన్న తింటూ ఉంటే చిరునవ్వులతో చూస్తూ ఇలా అంటుంది, అన్నా, ఎప్పుడో కూడా నరకంలో పాపులకు శిక్షలు వేసి అలసిపోయావు, ఈ రోజంతా మా ఇంట్లోనే ఉండాలి అంటుంది. దానికి యమధర్మరాజు అలాగే తల్లి అని చెప్పి చక్కగా భోంచేసి తాంబూలం వేసుకుని చెల్లెలి ఇంట్లో చిన్ననాటి జ్ఞాపకాలు అన్నీ కూడా చెప్పుకొని సంతోషంగా ఉంటాడు. అప్పుడు చెల్లెల్ని అడుగుతాడు, ఏదైనా వరం కోరుకో తల్లి అంటాడు. అప్పుడు యమునాదేవి అంటుంది, నాకేం కావాలన్నయ్యా, నువ్వు ఎప్పుడూ ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉంటే నాకు అంతే చాలు అంటుంది.
పర్వాలేదు, ఏదైనా ఒక వరం అడుగు తల్లి, ఇస్తానంటే అప్పుడు యమునాదేవి అడుగుతుంది, అయితే ప్రతి సంవత్సరం కూడా నువ్వు ఈ కార్తీక ద్వితీయ రోజు మా ఇంటికి వచ్చి చక్కగా భోంచేసి వెళ్ళాలి అంటే అప్పుడు యమధర్మరాజు నీ నిస్వార్థమైనటువంటి కోరికను తప్పకుండా తీరుస్తాను తల్లి, ప్రతి సంవత్సరం కార్తీక ద్వితీయ రోజు నేను మీ ఇంటికి వచ్చి అంటే చెల్లెలి ఇంటికి వచ్చి చక్కగా భోజనం తిని ఆ రోజంతా నీతోనే గడిపి వెళ్తాను అని వరమిస్తాడు. అంతేకాదు, ఈ యమద్వితీయ రోజు ప్రతి అన్న కూడా చెల్లెళ్ళ ఇంటికి వెళ్ళి చెల్లెళ్ళ యొక్క యోగక్షేమాన్ని కనుక్కొని చక్కగా భోజనం తిని చెల్లెళ్లకు ఏదో ఒక బహుమానం ఏ అన్న అయితే ఇచ్చి వస్తాడో వాళ్లకు అపమృత్యు దోషాలు ఉండవు. వాళ్ళు నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉంటారు. వాళ్ళ చెల్లెలకి కూడా దీర్ఘసుమంగళి భాగ్యం కలుగుతుందని ఆ యమధర్మరాజు ఆశీర్వాదం ఇస్తాడు. అపమృత్యు దోషం అంటే ఏమిటి అంటే ఆయుష్ పూర్తి కాకుండానే వాహన ప్రమాదాల్లో మరణించడం, అనారోగ్య సమస్యల చేత మరణించడం, గుండెపోటుతో మరణించడం, ఇవన్నీ కూడా అకాల మృత్యువులు. కాబట్టి అకాల మృత్యు దోషాలు తొలగిపోవాలంటే ప్రతి పురుషుడు కూడా యమద్వితీయ రోజు వెళ్ళి సోదరి ఇంట్లో భోంచేయాలి అని యమధర్మరాజు మనకు పురాణాల్లో చెప్పి ఉన్నాడు. కాబట్టి ప్రతి పురుషుడు కూడా యమద్వితీయ రోజు ఇంట్లో భోజనం తినకూడదు. సొంత ఇంట్లో భోజనం నిషిద్ధం. చెల్లి ఇంటికి వెళ్ళి తప్పకుండా భోజనం చెయ్యాలి. చెల్లెలు లేకపోతే అక్క ఉంటే అక్క ఇంటికి వెళ్ళి భోజనం తినవచ్చు. అక్క లేదు చెల్లెలు లేదు అనేవారు మీ బంధువుల్లో చెల్లి వరుస అయ్యేవారు ఉంటారు కదా, వారి ఇంటికి వెళ్ళవచ్చు. అలా కూడా ఎవరూ లేరు అంటే మీకు స్నేహితుడు ఉంటాడు కదా, ఆ స్నేహితుని భార్యని చెల్లిగా భావించి వాళ్ళ ఇంటికి వెళ్ళి చక్కగా భోజనం తిని ఆవిడకు కాస్త పసుపు, కుంకుమ, గాజులు, కుదిరితే ఒక చీర కొనివ్వండి. అపమృత్యు దోషాలు పూర్తిగా తొలగిపోతాయి. మన పురాణాల్లో, మన శాస్త్రాల్లో పెద్దలు, ఋషులు ఏం చెప్పినా మన మంచి కోసమే చెప్తారు. ఈ రోజుల్లో అందరూ బిజీ అయిపోయారు, ఒకరినొకరు పట్టించుకోవడం లేదు. ఈ యొక్క అన్న తమ్ముళ్ళు సహోదరి ఇంటికి వెళ్ళి చక్కగా భోజనం చేయాలని మన పెద్దలు ఈ నియమాలు పెట్టి ఉన్నారు. అన్నా చెల్లెళ్ళ పండుగ అంటే వెంటనే మనము రాఖీ పండుగ అనుకుంటాము. కానీ అసలైన అన్నా చెల్లెళ్ళ పండుగ అంటే ఈ భగిని హస్త భోజనమే. అన్న ఇంట్లోకి రాగానే కూర్చోబెట్టి ఒక ప్లేట్లో ఆయన పాదాలను పెట్టి చక్కగా కాళ్ళు కడిగి కాస్త గంధము కుంకుమ పెట్టి రెండు పూలు వేసి నమస్కారం చేసుకోవాలి. అన్న నోరు తీపి చేసి తర్వాత కాళ్లకు నమస్కారం చేస్తూ అక్షంతలను వేయించుకొని ఆశీర్వాదాన్ని తీసుకోండి. ఆ తర్వాత చక్కగా మీరు వాళ్ళకి భోజనం వడ్డించండి. భోజనంలో ఉసిరికాయ పచ్చడి ఖచ్చితంగా ఉండాలి. ఆ తర్వాత మీ ఇష్టం ఉన్న ఆహారాన్ని వండండి.
నాన్ వెజ్ మాత్రం వండి పెట్టకూడదు. తమ్ముడు ఉంటే తమ్ముడికి చక్కగా కుంకుమ బొట్టు పెట్టి మీరు అక్షంతలు వేసి ఆశీర్వాదం చేయండి. పుట్టింటి వారికి మెట్టింటి వారికి ఇద్దరికీ కూడా ఆ యొక్క యమధర్మరాజు అనుగ్రహం చేత అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. ఆయురారోగ్యాలు సకల సంపదలు కూడా కలుగుతాయి. ఇది పరమసత్యమని వేద పండితులు చెబుతున్నారు. ఒకవేళ స్త్రీలు రజస్వల దోషంలో ఉంటే ఏం చేయాలి? అప్పుడు కూడా అన్నా తమ్ముడిని పిలిచి భోజనం పెట్టవచ్చా అంటే పెట్టకూడదు. ఒక స్వీట్ బాక్స్ తెప్పించి వారు రాగానే కాళ్ళు కడుక్కొని వచ్చి కూర్చోండి అని చెప్పి స్వీట్ తీసుకొని తిను అన్నయ్య అని చెప్పండి. మళ్ళీ ఈ కార్తీక మాసంలో ఏదో ఒక రోజు చక్కగా వారిని ఇంటికి పిలిచి భోజనం వండి పెట్టండి. యమద్వితీయ అక్టోబర్ ఇరవై మూడు గురువారం వచ్చింది. మీ అన్నను తమ్ముడిని ఏ సమయంలో ఇంటికి ఆహ్వానించి భగినీ హస్త భోజనం వడ్డించాలి అంటే ఉదయం నిద్రలేచి మీరు ఇంట్లో మొదట పూజ చేసుకోండి. ఆ తర్వాత చక్కగా అన్న తమ్ముడు ఎవరు వచ్చినా కూడా వాళ్లకు మీరు చక్కగా భోజనం చేసి పెట్టవచ్చు. ఉదయం కుదరకపోతే మధ్యాహ్నమైనా చేసి పెట్టవచ్చు. మధ్యాహ్నం కూడా కుదరకపోతే రాత్రి అయినా చేసి పెట్టవచ్చు. ఇప్పుడు అన్నకు ఇద్దరు చెల్లెళ్ళు లేకపోతే ముగ్గురు చెల్లెళ్ళు ఉన్నారనుకోండి, కుదిరితే అందరూ ఇళ్లకు వెళ్ళి భోజనం చేసి రండి. లేదంటే కనీసం ఒక్కరి ఇంట్లో అయినా భోజనం చేయండి. ఈ భగినీ హస్త భోజనాన్ని ఎవరైతే జరుపుకుంటారో వాళ్లకు యమధర్మరాజు యొక్క అనుగ్రహం చేత అకాల మృత్యు దోషాలు తొలగిపోతాయి. ఈ యమద్వితీయ భగినీ హస్త భోజనాన్ని ఎవరైతే జరుపుకుంటారో వాళ్ళ కుటుంబాలు పిల్లా పాపలతో ఆయురారోగ్యాలతో జీవితాంతం సంతోషంగా ఉంటారని సాక్షాత్తు ఆ యమధర్మరాజే వరమిచ్చాడట. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇటువంటి మరెన్నో మంచి డేస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.